నమస్కారం. కథ చెబుతాను ఊకొడతారా ఛానల్కి స్వాగతం. నేను సునీత. శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథలు. ఆఖరి వేంకటాద్రి నాయుడు. సామ్రాజ్యాలు పోయాయి, రాజ్యాలు పోయాయి, జమీందారులు పోయాయి, చక్రవర్తులు పోయారు, రాజులు పోయారు, జమీందారులు పోయారు. కానీ బాలా చంద్రశేఖర వరప్రసాద్ గారు ఇంకా కళ్ళ ముందే ఉన్నారు. ఆయన వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి వంశరక్తం పంచుకున్న మగసంతు. వెంకటాద్రి నాయుడు గారు 5వ తరం వాడు. ఇప్పటి మాట 30 ఏళ్ల క్రితం సంగతి. శిథిలమైపోయిన వెంకటాద్రి నాయుడు గారి కోటకి మహేంద్ర విలాస్ అని పేరుంటే, తన కోటకి వైజయంతం అని పేరు పెట్టుకుని వైభవంగా బతుకుతూ ఊరంతా పెద్దదొరగారు అనిపించుకుంటూ అలనాటి రాచఠీవితో గడుపుతున్న రోజులు. మామూలు గుమ్మాలకి మూడింతలుండే కోట గుమ్మంలో 6 అడుగుల పెద్దొరగారు నుంచుంటే పక్క నుంచి మరో మనిషి వెళ్ళడానికి ఖాళీ ఉండేది కాదు. గుడి మంటపంలోని వెంకటాద్రి నాయుడు విగ్రహం కోటగుమ్మంలో ప్రత్యక్షమైందా అనిపించేది. మామూలు కుర్చీలు, సామాన్యమైన మంచాలు భరించలేని భారీ విగ్రహం. చెక్కిన శిల్పంలా ఉన్న ఆ భారీ విగ్రహం ముఖం ఎప్పుడూ గంభీరంగా ఉండేది. ఆ ముఖం మీద విచ్చుకత్తుల్లాంటి మీసాలు బుగ్గలకి తాకుతూ ఉండేవి. సిల్క్ అంగరఖ బంగారు శరీరం మీద వేలాడుతుండగా ఒంగోలు చీమకుర్తి నుంచి ప్రత్యేకంగా నేయిపించి తెచ్చిన ధోవతి కట్టుకుని ఆయన కోట గుమ్మం మీద కూర్చుని శిథిలమైపోయిన అమరావతిని చూస్తుంటే ఆయన చూపులు ఆ పల్లెటూరుని చూస్తున్నట్టుండేవి కాదు. ఎదురుగా పాడుబడిన కోట దిబ్బ, అదే మహేంద్ర విలాస్, అలనాటి వెంకటాద్రి నాయుడు నివాసం. తన్ను, తన జమీందారీని స్వామికి అర్పించుకున్న ఆ పుణ్యమూర్తిని స్మరిస్తున్నట్లుండేవి ఆ చూపులు. అలా కోటగుమ్మంలో కూర్చుని ఉన్న పెద్దరుగారిని చూడడం ఆ ఊరి జనానికి ఒక వేడుక. ఆయన తమను చూస్తాడేమోనని వాళ్ళు గబగబా నడిచి వెళ్ళేవాళ్ళు. ఆయన స్నానం ఒక విశేషం. విప్పిన అంగరఖ ఒక నౌకరు అందుకోగా పంచెతోనే స్నానాల గదిలోకి నడిచేవారు. అక్కడ 2 గుండిగలను వేడినీళ్లు. ఆ 2 గుండిగల మధ్యను ఓ పెద్ద ఎత్తుపీట. ఆ పీట మీద ఆయన వచ్చి కూర్చోగానే రెండు పక్కల నుంచి నౌకర్లు పానకం బిందెలతో వేడినీళ్లు ఒంటి మీద పోసేవారు. ఆ తర్వాత ఓ చెయ్యి ఓ నౌకరికి అందిస్తే అతగాడు రుద్దేవాడు. రెండో చెయ్యి రెండో నౌకరికి అందిస్తే అతగాడు రుద్దేవాడు. వరండాలో భారీ వాలు కుర్చీలో ఆయన కూర్చుని ఉండగా జనం పెద్దరుగారి దర్శనం కోసం వచ్చేవారు. ఆయన వచ్చిన వాళ్ళ వైపు చూస్తూ మాట్లాడేవారు కాదు. ఇంకో పక్కనున్న గుమస్తా వైపు తిరిగి యువతల పక్క వాళ్ళతో సంభాషించేవారు. ఎడం పక్క రామస్వామి వచ్చి ఉన్నాడు అనుకోండి, దొరగారు కుడి పక్కనున్న గుమస్తా సుబ్రహ్మణ్యం వైపు తిరిగి రామస్వామి ఎందుకు వచ్చాడో అనేవారు. అప్పుడు రామస్వామి, అయ్యా ఆ పొలం కౌలు విషయం అంటే, దొరగారు గుమస్తాతో దాని విషయం రేపు చూస్తామని చెప్పండి అనేవారు. అంతే, అన్ని మాటలు మధ్య మనిషి ద్వారానే. రామస్వామి వైపు చూస్తూ గాని అతనితో సరాసరి గాని మాట్లాడేవారు కాదు. రాజదృష్టి సోకకూడదనో ఏమో తెలీదు.
దాదాపు 70 సంవత్సరాల జీవితంలో తన మనసులోని భావాలను పరులకు అందనివ్వకుండా కాలం గడిపారు ఆయన. ఆయన సంతోషం, ఆయన దుఃఖం, ఆయన సంబరం, ఆయన కోపం ఎవ్వరూ చూడలేదు, ఎవరినీ కనిపెట్టనివ్వలేదు. 2 సంవత్సరాలు మాత్రమే జీవించి ఆయన జీవితం పండించిన భార్య వరదరాజేశ్వరమ్మ గారు ఒక్కతికే ఆ గుండె లోతులు తెలిసేమో. ఆవిడ తనని విడిచి వెళ్ళిన తర్వాత అన్ని కోరికలకు అతీతుడై నాకిది కావాలని కోరక, నాకిది వద్దని చెప్పక అన్నీ ఆ గుండె గుహల్లో దాచుకుని అంతర్ముఖుడే జీవించాడు. 2 సంవత్సరాల దాంపత్య జీవితంలో వరదరాజేశ్వరమ్మ గారు పెద్దరుగారి ఇంటికి దీపం పెడితే ఆమె ఈ లోకం విడిచి వెళ్ళిపోతూ ఇంకో దీపం వెలిగించి వెళ్ళింది. భార్య తనని ఒంటరిని చేశాక ఒక్కగానొక్క కూతురు భవానీదేవిని చూసుకుంటూ కాలం గడుపుతున్నా ఆయనలో సంబరం లేదు. భవానీదేవి గారు బాల్యం జ్ఞప్తికి తెచ్చుకుంటూ మా నాన్నగారు సంబరంతో పొంగిపోవడం నేను చూడలేదు అంటారు. కూతురి వివాహం రామకృష్ణ ప్రసాద్ గారితో జరుగుతున్నప్పుడు కళ్ళు ఆనందంతో వెలిగాయి కానీ ఆయనలోని సంబరపు పొంగులు వెలికి తీసుకొచ్చి భళ్ళు భళ్ళుని నవ్వించిన ఘట్టం ఒక్కటే. అది కొంతకాలం గడిచాక భవానమ్మ గారికి కొడుకు పుట్టగా ఆ 5 ఏళ్ల మనవడు, నడక సమంగా రాని మనవడు తాతగారి తాళం చేతులు లాక్కుని పరిగెత్తితే మనవడి వెంట పరిగెత్తుతూ పెద్దరుగారు నవ్వారు. తెరలు తెరలుగా నవ్వారు, భళ్ళు భళ్ళున నవ్వారు, అలలు అలలుగా నవ్వారు. ఇలా నవ్వడం కోసమే ఇంతకాలం ఉన్నానయ్యా అన్నట్లు పొర్లి పొర్లి నవ్వారు. ఇంకొకసారి కూడా దొరగారు పెద్దగా నవ్వారండోయ్ అన్నాడు గుమస్తా సుబ్రహ్మణ్యం. ఎప్పుడు? అమరావతి నుంచి వెళ్ళిపోతూ దేవదర్శనానికి గుళ్ళోకొచ్చి ప్రదక్షిణం చేసి మంటపంలో ఉన్న వెంకటాద్రినాయుడు విగ్రహం దగ్గరకొచ్చి ఆ విగ్రహాన్ని కిరీటం దగ్గర నుంచి ముఖమంతా నిమురుతూ పెద్దగా నవ్వారు. హాయిగా గుండె నిండుగా నవ్వారు. ఆయన కళ్ళు ఆనందంతో తళుక్కుమన్న ఘట్టం మరొకటుంది. రోజూ రాత్రిపూట అర్చకులు కోటలోకి ప్రసాదం తీసుకొచ్చినప్పుడు విభూతి కుంకం పెట్టుకుని ప్రసాదం వైపు చూసేవారు. అది ఏ పంచదారో పటిక బెల్లమో అయితే పక్కన పెట్టమని సైగ చేసేవారు. ఆ ప్రసాదం నేతి చిట్టిగారులైతే ఎక్కడలేని సంబరంతో కళ్ళు మెరవగా అంత పెద్ద దొరగారు చిన్న పిల్లాడైపోయి చెంగుని చేయి జాపేవారు నేతి చిట్టిగారుల కోసం. మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.